Nalgonda జిల్లా నకిరేకల్లో ముప్పై పడకల ఆసుపత్రి ఆపరేషన్ థియేటర్ను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఘటనలో ఏసీ యంత్రం, బాయిలర్ ఆపరేటర్ యూనిట్, నాలుగు సెట్ల శస్త్రచికిత్సల పరికరాలు, బీపీ ఆపరేటర్ కాలిపోయాయి. రెండు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని అంచనా వేస్తున్నారు. ప్రమాదం జరిగినప్పుడు థియేటర్లో రెండు ఆక్సిజన్ సిలిండర్లు ఉన్నాయి. మంటలు అధికమై అవి పేలి ఉంటే ఆసుపత్రి భవనానికి ముప్పు వాటిల్లేదని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు థియేటర్కు సమీపంలోనే వెటర్నరీ, పురుషుల వార్డులు ఉన్నాయి. ఈ వార్డులో ఇరవై ఐదు మందికి పైగా ఇన్పేషెంట్లు ఉన్నారు. రాత్రి పన్నెండు గంటల వరకు ఆపరేషన్ థియేటర్లో డెలివరీ ఆపరేషన్లు జరిగాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనాథ్ నాయుడు తెలిపారు. రెండు గంటల తర్వాత థియేటర్లో మంటలు వస్తున్నాయని సిబ్బంది సమాచారం ఇవ్వడంతో వెంటనే వచ్చి ఆర్పేందుకు చర్యలు చేపట్టామన్నారు. థియేటర్ వెనుక వైపు కిటికీ అద్దాలు పగలగొట్టి ఎండుగడ్డి కాగితాలను లోపల వేసి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారని పేర్కొన్నారు. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్పారు సూపరింటెండెంట్ శ్రీనాథ్ నాయుడు.
మన పద్దెనిమిది తారీఖు ఉదయం ఒకటిన్నర నుంచి రెండు గంటల సుమారు ప్రాంతంలో మన ఓటీ థియేటర్లో కొంచెం ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ లాగా జరిగింది. సో అరౌండ్ మనకి టూ టూ థర్టీకి మనకి స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఆ నైట్ వచ్చి చూసినాము. ఓటీలో మనకి రెండు గ్లాసు బ్రేక్ చేసినట్టుంది. అక్కడ బ్రేక్ చేసి లోపల కొంచెం గడ్డి వేసి వాటి తగలబెట్టినట్టు కనిపించింది మాకు. సో అయితే నైట్ అప్పటికప్పుడు మంటలన్నీ ఆర్పేసేసినాము. మంటలు ఆర్పేసిన తర్వాత మేము అదంతా మొత్తం సెట్ చేసుకున్నాము. ఇక మార్నింగ్ మేము ఎర్లీ మార్నింగ్ మన సీఐ గారికి అందరికి లోకల్లో డిఎస్పీ అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాము. సీఐ గారు వచ్చి కూడా అంతా దర్యాప్తు చేసిండ్రు. సీఎన్డీ మొత్తం కూడా చూసిండు, అంతా అంతా పంచనామా చేసుకున్నారు. ఎఫ్ఐ కూడా రిపోర్ట్ చేసినాము. అది గుర్తు తెలియని వ్యక్తులు కొంచెం గ్లాస్ విండోస్ బ్రేక్ చేసి లోపల చేసినట్టుగా తెలుస్తుంది అది. సో వాళ్ళు ఎవరనేది ఏంటనేది ఖచ్చితంగా మేము ఖచ్చితంగా వాటికి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఎవరైతే దానికి కారకులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా చూడాలని చెప్పి మేము పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాము. అయితే ఇప్పుడు ఈ డ్యామేజ్ ఈ ఫైర్ యాక్సిడెంట్లో జరిగిన దాంట్లో మనకు సుమారు ఒక one to one point five lakh property వరకు కొంత నష్టం జరిగింది. సో అవంతా కూడా మేము రికవర్ చేసే ప్లాన్ చేస్తున్నాము.